ప్రైజ్ the lord అండి. దేవాది దేవుని సర్వోన్నతమైన నామములో మీ అందరికీ శుభములు. కీర్తనకారుడు 141వ కీర్తనలో, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అని ప్రార్థిస్తున్నారండి. దేవాది దేవుడు మోషే గారికి పదాజ్ఞలు ఇచ్చినప్పుడు సీనాయి పర్వతమంతా పొగతో నింపబడింది. అలాగే అహరోను కూడా ప్రతి ఉదయము దేవుని యొద్ద ధూపం వేసేవాడు ప్రజలందరి నిమిత్తము. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనంలో, పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను అని వ్రాయబడినది. 7 బుర్రలు పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడక ముందు మన ప్రార్థనలన్నీ కూడా పరిశుద్ధుల ప్రార్థనలతో చేరినవంటండి ప్రభు సన్నిధిలో. కనుక మన ప్రార్థన, ఉదయకాల ప్రార్థన ధూపము వలె దేవుని యొద్దకు చేరుటకు దేవాది దేవునికి మనందరం కూడా కృతజ్ఞతలతో, స్తుతితో మన యొక్క ప్రార్థన దేవుని సన్నిధికి ఎక్కిపోనట్లుగా మన హృదయములను ఆయన సన్నిధిని కుమ్మరించుదాం. వేకువనే ఉదయము ఫస్ట్ ప్రయారిటీ మనం దేవుడికి ఇచ్చినట్లయితే ఆ రోజంతా కూడా మనము చాలా శక్తితో, బలముతో, జ్ఞానముతో పనిచేయనట్లుగా ఆ రోజంతా మనకు ఆశీర్వాదకరంగా ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. వాక్యానుసారం నడుచుకుందాం. దేవాది దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ రోజును ప్రారంభిస్తాం. పిండిలో మొదటి ముద్ద పవిత్రమైనదైతే ముద్దంతా కూడా పవిత్రమైనదే. కళ్ళు మూసుకోండి. కొద్దిసేపు దేవాది దేవుని మన హృదయములతో ఆరాధిద్దాం. స్తుతి, స్తుతి, స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూత గణాంగముల చేతను, కెరూబు సెరూబులతోను, నాలుగు జీవుల గానముతోను, 24 పెద్దలతోనూ నిత్యము కొనియాడబడుచున్న పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అట్టి పరిశుద్ధతను వదిలివేసి తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండు భాగ్యమును విడిచి ప్రభువా, నేను నిన్ను చేరి రాలేనని ప్రభువా, ఆ పవిత్ర స్థలమును నేను చేరుకోలేనని నా కొరకు ప్రభువా, రోత పట్టి ఉన్నటువంటి ఈ జీవితము, పాప పంకిలమైనటువంటి ఈ జీవితమును పవిత్ర పరుచుటకు తండ్రి, ఈ భూమి మీదికి మహిమనంతా వదిలివేసుకొని వచ్చిన దేవా, ఈ యొక్క ప్రేమకు ఏమిచ్చి రుణము చెల్లించగలను ప్రభువ? ప్రతి ఉదయ సాయంత్రములు ప్రభువ, నిర్దోషమైన చేతులెత్తి ప్రభువ, నిండు హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో, నా కన్నీటితో నీ పాదములు కడిగినా అది తక్కువ ఉంటున్నది ప్రభువ. నేను రుణగ్రస్తున్నై ఉంటున్నాను ప్రభువ అంటున్నాయన. ఎవరెవరైతే ప్రభువ వారి నోటితో మాత్రము కాక వారి హృదయములు చింపుకుంటూ కన్నీటితో తండ్రి యేసయ్య నీ పాదముల దగ్గర పడి ఉన్నారు, అటువంటి వారందరినీ ప్రభువ యేసయ్య దృష్టించుచున్న దేవుడవు ప్రభువ, ప్రేమించుచున్న దేవుడవు ప్రభువ, లేవనెత్తి దేవుడవు ప్రభువ. ఎవరు ఏ బాధల్లో కృంగిపోయి, డీలా పడిపోయి, ఓడిపోయిన స్థితిలో ఉంటూ, ద్వేషించబడిన స్థితిలో ఉంటూ, అణగారిపోయిన బ్రతుకులు బ్రతుకుచు, అప్పుల్లో ఉంటూ, మూయబడిన గర్భముతో ఉంటూ, అనారోగ్యముతో పడకల మీద ఉంటూ, దీన స్థితిలో, నిర్దయ స్థితిలో ఎవరు ఆదరించేవారు లేరా అంటూ ప్రభువ ప్రేమ కోసము ఎంతమంది ప్రభువ యేసయ్య బీద చూపులు చూస్తున్నారో అట్టి వారందరి జీవితాల్లో ఉదయించు ప్రభువ. అట్టి వారందరి జీవితాల్లో ఆశీర్వాదములు నింపు తండ్రి. ఆయురారోగ్యాలు దీవించు, వారి ఒడిని స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ దీవించు, అప్పులన్నింటినీ కొట్టివేయండి. పరలోకపు వాకిళ్ళను, ఆకాశపు తలుపులను తెరిచి ప్రభువ, పరలోకపు ధననిధిలో నుంచి సమృద్ధి అయిన దీవెనలు, ఆశీర్వాదములు కుమ్మరించండి. ఈ లోకంలో ఏం ఉన్నా ఏం లేకున్నా నా దేవుడు నాతో ఉంటే అన్నీ నాతో ఉన్నట్లే అన్న నిశ్చయతలోనికి ప్రతి బిడ్డను నడిపించండి తండ్రి. మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క అమూల్యమైన రక్షణను బట్టి నాయన నీకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. నా రక్షణ నేను కోల్పోకుండా ప్రతి శోధనలోనూ ధైర్యంగా నిలవబడుటకు శక్తిని అనుగ్రహించు ప్రభువ. ఈ లోకంలో ఓడిపోకుండా పోరాట తత్వమును నా యొక్క చేతులకు నేర్పు, నా యొక్క కాళ్ళకు నేర్పు ప్రభువ, మోకాళ్ళ మీద యుద్ధము చేయుటకు. నా యొక్క నాలుకకు నేర్పు ప్రభువ, జీవమును ప్రకటించుటకు. నా యొక్క చేతులకు నేర్పు ప్రభువా, నిర్దోషమైన చేతులు ఎత్తి ఆకాశము వైపు అయా నీ యొక్క సహాయమును కోరుటకు, నిన్ను నా జీవితంలో ఆహ్వానించుకొనుటకు. నా యొక్క తలంపులకు కావలి ఉండు ప్రభువా, నా ప్రాణము చుట్టూ కంచె వేసి ప్రభువా, మంచి తలంపులు, నీ యొక్క ఆలోచనలతో నిండినటువంటి తలంపులు ఆలోచించుటకు నా యొక్క గుండెకు నేర్పు ప్రభువా, నీ వలె ప్రభువా మెత్తని హృదయమును దయచేయుటకు. మీ యొక్క మాటలను, మీ యొక్క వాక్యమును ప్రభువా ఎక్కువగా పీల్చుటకు స్పాంజి వలె మెత్తని హృదయాన్ని నాకు దయచేయండి తండ్రి అంటూ నాయన నీ సన్నిధిని మోకరిల్లి ప్రభువ ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ యొక్క జీవితంలో ఉన్న కాడిని తెంపండి నాయన, సంకెళ్ళను తెంపండి, బంధకాల నుంచి విడిపించండి. నీ యొక్క శక్తితో, పరలోకపు శక్తితో నింపి వారి జీవితంలో నీ కొరకు ఉజ్జీవింపజేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day. Let God lead ahead. Thank you all.